METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని సర్వాపురం ఏరియాలో సర్వే నంబర్ 204, 201, 200లో ఓం సాయి రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్రమ వెంచర్లు వేసి విక్రయించారు. ఈ సర్వే నంబర్లో ఆనుకోని వెల్పుల కృష్ణ వ్యక్తికి సర్వే నంబర్ 205లో 14 గుంటల భూమి ఉంది. అయితే రామస్వామి ఈ 14 గుంటల భూమి కూడా ఆక్రమించుకుని ఫ్లాట్ పెట్టి విక్రయించడం జరిగింది. దీనిపై వేల్పుల కృష్ణ పలుమార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు. గతంలో కోర్టును ఆశ్రయించడంతో కోర్టు వెలుపుల కృష్ణకు తీర్పు ఇవ్వడమైంది.
కృష్ణ, మాది కమలాపురం విలేజ్. మాకు నర్సంపేట మండలం సర్వాపురం శివారులో 205 సర్వే నెంబర్లో మొత్తం 2 ఎకరాల 2 గుంటల భూమి ఉన్నది. అందులోకి వెళ్ళి ఎకరం 2 గుంటలు మా పాలనైన వెలుపుల వీరస్వామికి మేము అమ్మేసినాం. 24 గుంటలు నేషనల్ హైవే NH 365 కింద పోయింది. నర్సంపేట టు మహబూబాబాద్ పోయే రోడ్డు కింద 24 గుంటలు పోయింది. 14 గుంటలు సర్వే చేసి నాకు హైకోర్టు ఆర్డర్ ప్రకారం ప్రభుత్వ అధికారులైన Warangal district AD, Warangal district DI, Narsampet DI మరి కొంతమంది మండల సర్వేలు వచ్చి నా 14 గుంటల భూమికి అద్దురాలు పెట్టించిపోయింది. పోయిన తర్వాత దీనిని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులైన గుగులోతు రామస్వామి ఓం సాయి రియల్ ఎస్టేట్ పేరుతో అతని అనుచరులైన మన ఎర్రబల్లి కాంతారావు అనే వ్యక్తులు నా భూమిని కబ్జా చేసి 14 గుంటల భూమిని కబ్జా చేసి వేరే వాళ్ళకు ప్లాట్లు చేసి విక్రయించింది. సర్వే ఏది 204 సర్వే నెంబర్ వేసి వేరే వాళ్ళకు ప్లాట్లు చేసింది. ప్రభుత్వ అధికారులు వచ్చి నాకు ఇది 205 సర్వే నెంబర్ అని నాకు అద్దురాలు పెట్టించిపోయింది. పోయిన తర్వాత వాళ్ళు ఏం చేసిండ్రు, 205 సర్వే నెంబర్లో మళ్ళా 204 సర్వే నెంబర్లో 205 సర్వే నెంబర్ అని సబ్ రిజిస్టార్ దగ్గర పోయి నాకు ప్రభుత్వ అధికారులు డిక్లరేషన్ చేసిన తర్వాత పోయి మళ్ళీ రెక్టిఫై చేసుకుంటారు. అరే ఇదేందని అడిగితే నన్ను భయభ్రాంతులకు గురి చేస్తాను, ఈ భూమి నీది కాదు, అసలు భూమి అనేది కాదు అని నన్ను బయటికి చెప్పలేని, టీవీలో కూడా చెప్పలేని మాటలు అనుకుంటూ నన్ను భయభ్రాంతులకు గురి చేస్తాను. నేను మొత్తం ఫినిషింగ్ చేసుకున్న ప్రభుత్వ అధికారులు ఆధ్వర్యాలు పెట్టించిన ప్రకారం ఫినిషింగ్ చేసుకుంటే నా ఫినిషింగ్ మొత్తం కూలగొట్టిండు గుగులోతు రామస్వామి మరి ఎర్రబెల్లి కాంతారావు వాళ్ళు. చేసిన తర్వాత ఏంటంటే నేను పోయి నర్సంపేట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి నా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు మొత్తం తీసుకుపోయి నర్సంపేట పోలీస్ స్టేషన్లో వచ్చిన వాళ్ళు విచారణ జరిపిండ్రు. వాటి అసలు ఏం జరిగిందని వాస్తవాలు తెలుసుకున్నారు. తెలుసుకొని ఈ ఓం సాయి రియల్ ఎస్టేట్ అని పేరుతో వెంచర్లు చేసి అక్రమ లేఅవుట్లు చేసి ఎలాంటి పర్మిషన్ లేకుండా, ట్రేడ్ పర్మిషన్ లేకుండా, ఎలాంటి నెంబర్ లేకుండా, లేఅవుట్ లేకుండా ప్లాట్లు చేసి అమ్మిన గుగులోతు రామస్వామి మరి ఎర్రబల్లి కాంతారావు మీద నేను కేసు పెడితే వాళ్ళు వాస్తవాలు పోలీస్ శాఖ వారు తెలుసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టిన తర్వాత కూడా నన్ను భయభ్రాంతులకు గురి చేస్తాను. నా 14 గుంటల భూమి వాస్తవంగా ఇది నాది. నేను గతంలో ఈ విషయంపై మళ్ళీ ఏసీపీ గారికి, వరంగల్ సిపి గారికి, మరి నేను తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారిని కూడా రేపో ఎల్లుండో నాకు అపార్ట్మెంట్ కోరినా నాకు రేపో ఎల్లుండో వస్తుంది, రాగానే డీజీపీ గారికి కూడా వివరిస్తాను. కానీ ఇలాంటి అక్రమాలు ఇంకోసారి జరగద్దు. Sub registrar, Narsampet sub registrar 204 survey నెంబర్ను 205 సర్వే నెంబర్ అని ప్రభుత్వ అధికారులు గుర్తించి నాకు అదురాలు పెట్టించిన పోయిన తర్వాత మళ్ళీ 204 సర్వే నెంబర్ను 205 అని రెక్టిఫై చేస్తాడు. ఇంత ఘోరం ఎక్కడ లేదు, తెలంగాణ రాష్ట్రంలో జరగదు. ఇంత ఘోరం జరుగుతుంది మన ఈ నర్సంపేట డివిజన్లో. నా భూమిని కబ్జా చేసిన వ్యక్తులైనటువంటి ఓం సాయి రియల్ ఎస్టేట్ వ్యాపారైన గులోతు రామస్వామి, ఎర్రవల్లి కాంతారావు మీద కేసులు నమోదు ఎఫ్ఐఆర్లు కూడా అయినాయి. ఈ విషయమై నేను వరంగల్ సిపి గారికి కూడా రిజిస్టర్ పోస్ట్ చేసిన, ఏసీపీ గారిని కలిసిన, డీజీపీ గారిని కూడా నాకు రేపు ఎల్లుండో పర్మిషన్ రాబోతుంది, కలిసి వేయిస్తాను. నేను మీ ఛానల్ ద్వారా కోరేది ఒకటే, 24 గుంటల రోడ్డు కింద ఎన్హెచ్ తీసేటపోతే 14 గుంటల భూమి నాకు అద్దురాలు పెట్టించిపోయిన తర్వాత ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నన్ను భయభ్రాంతులకు గురి చేసి చంపుతామనుడు, లేకపోతే ఎవరెవరినో పంపించి నీ సంగతి ఏంది, అదేంది, ఇదేందని ఆ ఘోరమైన టార్చర్ మానసికంగా నన్ను ఘోరంగా వేధిస్తాను. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ అధికారులు నా భూమిని నిజ నిర్ధారణ చేసి నాకు అప్పచెప్పిపోయిన ప్రకారం నాకు ఉండాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారుల భయభ్రాంతులకు గురి చేస్తున్న నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారుల Guguloth Ramaswamy, Om Sai real estate proprietor అయిన గుగులోతు రామస్వామి పైన మరియు ఎర్రబెల్లి కాంతారావు పేరు పైన చర్యలు తీసుకొని నా భూమిపై నాకు రక్షణ కల్పించాలని కోరుతున్నా మీ టీవీ ఛానల్ ద్వారా. మళ్ళొకటి తెలంగాణ రాష్ట్ర డీజీపీని కూడా కోరుతున్నా, ఇంత అన్యాయం, ఇంత అక్రమము, నా భూమి నేను నాకు వారసత్వంగా వచ్చిన భూమిని ఒక దళిత మాదిగ వర్గానికి చెందిన నిరుద్యోగిని నేను నా భూమిని కబ్జా చేసి అమ్ముకుంటే నా భూమికి ప్రభుత్వ అధికారులు వచ్చి అద్దురాలు పెట్టించిపోయినాక కూడా ఇంత భయభ్రాంతులకు గురి చేస్తుంటే కూడా పట్టించుకోలేని పరిస్థితులు అయితేనే సార్, మీరు దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా, నేను ఇలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోండి, నిజమైతేనే కఠినమైన చర్యలు తీసుకోండి, శాఖపరమైన విచారణ జరిపి నాకు న్యాయం చేయగలని తెలంగాణ రాష్ట్ర డీజీపీని మీ ఛానల్ ద్వారా కోరుతాను.